భగవాన్ను ప్రశ్నించినారు, నీ మూలములోకి చేరుకున్నట్లయితే నీకు ప్రశ్న లేదు, సమాధానము అవసరం లేదు, ఉన్నది ఒకటే, అది అంతటా ఉంది అని తెలియజేసినారు. కానీ భక్తుని దృష్టి ఎలా ఉందంటే, నేను వేసిన ప్రశ్నకు నాకు సమాధానం కావాలి, నువ్వు చెప్పినది నాకు సమాధానం కాదు కదా, సమాధానం చెప్పు నాకంతే, నా ప్రశ్నకు నువ్వు సమాధానం చెప్పు అంటే ప్రశ్నించేవాని దృష్టి ప్రశ్న మీద మనసుతో ప్రశ్నిస్తున్నాననేటువంటిది వానికి అర్థం కావడం లేదు. మనసుతో ప్రశ్నించినప్పుడు మనసుకు సమాధానం వస్తుంది, కానీ ఆత్మకు ఎట్లా సమాధానం వస్తుంది? కానీ భగవాన్ ఏమన్నాడు? నువ్వు మూలము చేరుకున్నట్లయితే, మనోమూలము చేరుకున్నట్లయితే నీకు ప్రశ్న లేదు అన్నాడు. అంటే ప్రశ్నించినటువంటి వ్యక్తి ఏం చేయాలి? అప్పుడు ప్రశ్ననే పట్టుకున్నాడు, ప్రశ్నే సత్యమైంది, ప్రశ్నకు జవాబు కావాలి అనేటువంటి ధీమా, పట్టుదల అతనికి ఉంది. ఇక ఎంత ఏ సమాధానాలు చెప్పినా అతను సత్యాన్ని తెలుసుకోగలడా? అవకాశమే లేదు. కాబట్టి అరే, ఇంతట అవతార పురుషుడు నా ప్రశ్నకు సమాధానం చెప్పలేదు, మనసు మూలంలోకి వెళ్ళిపోమని చెప్తున్నాడు, నా ప్రశ్నకు సమాధానం అది కాదే అని అతను అనుకుంటాడు. కానీ సమాధానం అది కరెక్ట్. ఎందుకు కరెక్ట్ అంటే, మనోమూలములోకి వెళ్ళినట్లయితే అప్పుడు ఏం జరుగుతుంది అనేటువంటిది మూలములో చేరుకున్న వానికి మాత్రమే తెలుస్తుంది తప్ప చేరుకోని వానికి ఎట్టి పరిస్థితిలో అర్థము కాదు, సాధ్యము కాదు. అంతే అది. అందువల్ల వారు అనుభవంతో చెప్పినారు. అనుభవం అనేటువంటిది మనస్సుకు అనుభవం ఉండేది నీకు తెలుస్తూ ఉంది జీవితమంతా. ఆత్మానుభవము అన్నారు పెద్దలు. ఆత్మానుభవం ఉంటేనే నీకు అర్థమవుతుంది, తెలుస్తుంది. ఆత్మానుభవం లేకపోతే నీకు మనస్సుకు సంబంధించినటువంటి అనుభవాలే ఉన్నాయి. కాబట్టి ప్రశ్న వేస్తున్నావు, సమాధానం అనుభవిస్తావు, అంటే అర్థమవుతుంది. సాధ్యం కాను, సాధ్యం అయ్యేకి లేదు, సత్యం తెలుసుకోలేవు. ఆ సమాధానం అనేటువంటిది నీకు తృప్తిని ఇవ్వదు, అర్థము కాదు. ఎందుకు కాదంటే మనం మూలంలోకి నువ్వు వెళ్ళేకి ప్రయత్నం చేయడం లేదు కదా. కాబట్టి ప్రశ్నకు నీకు సరైనటువంటి సమాధానం రావాలి అంటే నువ్వు మనోమూలంలోకి వెళ్ళిపోవాలి. వెళ్ళినప్పుడు ఏం సమాధానం వస్తుంది అనేటువంటిది అది మూలము చేరుకునేంత వరకు కూడాను సమాధానం కోసం ఆలోచన చేస్తూనే ఉంటుంది. ఎందుకంటే అది మనస్సు యొక్క వ్యవహారం, మనస్సు యొక్క చేష్టలవి. కాబట్టి మూలములోకి చేరుకుంటే నీకు సమాధానం అన్నాడు. మూలములో చేరుకోవడానికి చేరుతున్నానా లేదా, మూలములోకి వెళ్ళినా లేదా అనేటువంటి ఆలోచన చేస్తూ ప్రశ్నకు సమాధానం కోసమే నువ్వు వెతుకుతున్నావు, ఆలోచిస్తున్నావే కానీ మూలంలోకి నువ్వు ఎలా వెళ్ళగలుగుతావు? ఈ ఆలోచనలు అనేటువంటివి మూలాన్ని చేరిస్తే నీ ప్రశ్నకు సమాధానం కూడా మూలంలోకి చేరుతుంది, ఛాన్స్ లేదు. కాబట్టి సాధన చెయ్యని వాళ్ళు చెప్పినది మూలంలోకి వెళ్ళమనేది మనస్సుతో కాదు. మనసుతో సమాధానం కావాలంటాను, మనసుకు సమాధానమే లేదు. మనసుకు సమాధానం వచ్చింది అంటే అది మనసు అవుతుంది.
ఏ ప్రశ్నకైనా నీకు సమాధానం వచ్చింది అంటే అది మనసు అవుతుంది. కానీ మరి నాకు అర్థం కాలేదే, నాకు అనుభవం ఉంది అని అంటావు. అనుభవం అనేటువంటిది నాకు ఆత్మానుభవం కలిగింది సరే, నువ్వు ప్రశ్నించినప్పుడు ఆత్మానుభవం కలిగినట్లుగా ఉండి ప్రశ్నిస్తాండావా? లేదు కదా. మనోపరిధిలో ఉండి నువ్వు ప్రశ్నిస్తున్నావు. ప్రశ్న వేసినప్పుడు సమాధానం కరెక్ట్గా సమాధానం కావాలి అని ఆశించేది ఏది? నీ మనస్సు ఆశిస్తోంది ఆ సమాధానం కోసం. ఈ సృష్టిలో ఏ ఒక్కడు కూడాను నీ మనస్సులో పుట్టినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పేకి సాధ్యమే కాదు, దేవునికి కూడా సాధ్యం కాదు. చెప్పితే మనస్సు అవుతుంది. మనస్సుకు మనస్సు సమాధానం లేదు అక్కడ, అర్థం అవుతుంది అంతే. అందువల్ల మనిషి తరించాలన్న ప్రశ్నలకు ప్రశ్నలు అంతమయ్యి ప్రశ్న పుట్టని స్థితి మనోమూలంలోకి వెళ్ళిపో. మనోమూలంలోకి వెళ్ళిపోయినప్పుడు ఎట్లుంటుంది అంటే అది ప్రశ్నే కదా. ఎట్లుంటుంది అనేది ప్రశ్నే కదా. ఎట్లుంటుంది అనేప్పుడు ఇట్లుంటుంది అని మనసుతో చెప్పాల్సి వస్తుంది కదా, ఆత్మ చెప్తుంది. ఎట్లుంటుంది అని నువ్వు అడిగినప్పుడు ఇట్లుంటుంది అని అతను చెప్పినాడే అనుకో, అది మనస్సు అవుతుంది. స్పష్టంగా చెప్పినా కూడాను నీకు మనస్సు ఉంది కాబట్టి మనస్సే పనిచేస్తుంది, మనస్సే అర్థం చేసుకుంటుంది. నీకు అనుభవమే ఉంటే అనుభవములో ఉన్నవాడు చెప్పినది ఖచ్చితంగా నీకు అనుభవంలో అర్థమవుతుంది. అర్థం కాలేదంటే నీవు అనుభవములో లేవు అని అర్థం. ఆ క్షణంలో ఇంతకుముందు ఉండొచ్చు, సంబంధం లేదు అక్కడ. ఎందుకంటే ఒక వస్తువును మనం ఎక్కడ పెట్టినా అది స్థిరంగా ఉంటుంది, దాని జోలికి పోకపోతే. ఇక్కడ మనస్సు అనేటువంటిది లేనిది ఉన్నట్లుగా కనబడుతూ ఉంది. ఎప్పుడూ చెలిస్తూ ఉంటుంది, మారుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఇన్ని లక్షణాలు ఉండేటువంటి మనస్సు ప్రశ్న వేసినప్పుడు అది కదులుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది, వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. ఆ లక్షణాలన్నీ దానికి ఉన్నప్పుడు నీ అనుభవం అనేటువంటిది నాకు ఆత్మానుభవం ఉంది అనే అన్నప్పుడు అది ఆత్మానుభవమే. కానీ మాట్లాడుతున్నది మారేది, కదిలేది, వస్తూ రాకపోకలు ఉండేది, అది కదా ప్రశ్న వేస్తాండేది. ఆ ప్రశ్న వేసినప్పుడు నీవు నాకు ఆత్మానుభవం ఉంది అని మాట్లాడుతున్నావు. ఆ మాట్లాడుతున్నది, ఆలోచిస్తున్నది, జ్ఞప్తికి తెచ్చుకున్నది అంతా కూడాను మనస్సా కాదా? మరి ఎట్లా నీకు తెలుస్తుంది? అందువల్ల ఏ మహనీయుడు ఆత్మసాక్షాత్కారం పొందింటాడో అది ప్రశ్నతో అర్థం కాదు, మౌనముతో సాధ్యమవుతుంది. మౌనము అంటే నిర్మలంగా ఉండాలి, ఎరుక ఉండాలి, ఆలోచన పుట్టకూడదు. అప్పుడు అర్థమవుతుంది. అది అర్థం కాదు, అనుభవం అవుతుంది. కాబట్టి ప్రశ్నకు సమాధానం కావాలంటే మాత్రం యవంతరము కాదు. సమాధానం అంటే అనుభవంలో ఉన్నవాడు అనుభవంలో ఉండి చెప్తుంటాడు కాబట్టి, ఆ అనుభవాన్ని మనసు అర్థం చేసుకోలేదు కాబట్టి నువ్వు మౌనంగా ఉండాలి. మౌనంగా ఉన్నప్పుడు అది మహనీయుడు చెప్పినటువంటి ఆన్సర్ రిసీవ్ చేసుకునేంతటి అర్హత కలిగినటువంటి మౌనం ఉండాలి నీకు. ఆ అర్హత కలిగినటువంటి మౌనం నీకెట్లొస్తుంది? కదలిక ఉండకూడదు, మార్పు రాకూడదు, రాకపోకలు ఉండకూడదు, ఎరుక ఉండాలి, నిద్ర కాకూడదు, తన్మయత్వం ఉండకూడదు. అవన్నీ ఉంటే వచ్చేస్తుంది, అనుభవం వస్తుంది. సమాధానం కాదు అక్కడ, అనుభవం వస్తుంది. అదే ఆన్సర్.
అంతేకాని ఇది ఎందుకంటే గొప్ప గొప్ప వాళ్ళకు ప్రశ్నలు పుడతా ఉన్నాయి. ఎందుకు పుడతా ఉన్నాయి అంటే స్వచ్ఛమైనటువంటి స్థితిని అందుకోలే, సత్యానుభవం లేదక్కడ. కాబట్టి ప్రశ్న పుట్టింది అంటే ఒక రకంగా దైవశక్తి వానిలో పని చేయడం లేదు. లేదు, నా సాధన పూర్తయిపోయింది, ఇంకా ఏమైనా తెలుసుకోవాల్సింది ఏమైనా మిగిలి ఉందేమో అని ప్రశ్న వేసిన. వాస్తవంగా నాకు ప్రశ్నలు లేవు. ప్రశ్న వేసినావు ఎదుటివాణ్ణి పరీక్షించడానికే. భగవాన్ అన్నాడు, ఎదుటివాడు ఎక్కడి నుంచి వచ్చినాడు రా, ఎదుట ఏంది లేదు, అంతా పొందినాను, రోంత ఏదో మిగిలినట్టు అనిపిస్తూ ఉంది అని నువ్వు అనుకుంటున్నావు. అదెంత దాని చేష్టలే, ఉన్నదాని చేష్టలు కాదు అవి. అంటే రోంత ఉంది ఆడా కన్ఫ్యూజ్ అవుతూ ఉంది, లేకుంటే పూర్తి అయిపోతుంది. అంటే నీకు తెలిసింది ఎక్కువగా తెలుసు, ఏదో కొద్దిగా తెలియదనేటువంటి అనుమానంతో ప్రశ్నిస్తున్నాను అనుకుంటున్నావు. నీలో ఏ చిన్న ఆలోచన అయినా అది విషం విషయమే, మనసే. ఎందుకంటే మనసు అనేటువంటిది నీకు తెలుసునా? తెలియదు. మనస్సు అనేది తెలియనప్పుడు మనసు లేకుంటే ఎట్లుంటుంది అనేది నీకెట్లా తెలుస్తుంది?
మనస్సు అనేది నీకు తెలియాలి, తెలియదు. కానీ మనసు ఉందా లేదా అనడానికి ప్రశ్నే కారణం. మనస్సు ఉంది అని. అది ఎదుటి వాళ్ళను కాదు, నీలో ఏదైనా ప్రశ్న పుట్టింది అంటే అది స్వానుభవం లేదు అని అర్థం. నాకెందుకు లేదు, గంటలు గంటలు కూర్చొని ఉన్నావు, గంటలు గంటలు ఉన్నావు, ఆడ ఎరుక ఉంది, మనసు లేదు, సమానత్వం ఉంది, ఓకే. ఇప్పుడుందే, ఇప్పుడు దేంతో ప్రశ్నిస్తావు నువ్వు? ఏమీ లేనిది ఏమన్నా ప్రశ్నిస్తాందే? నీ అనుభవంలో ఉన్నది కదా, ఆ అనుభవంలో ఉండి నువ్వు ఏమన్నా ప్రశ్నిస్తాండావా? అందువల్ల జ్ఞానం అనేటువంటిది మనోపరిధికి సంబంధించిందే కాదు, ఊహలకు అందేది కాదు. వేల సంవత్సరాలు తపస్సు చేసినా కూడాను భగవంతుని అనుగ్రహం లేనప్పుడు వానికి సాధ్యం కాకుండా పోతా ఉందంటే ఏంటి పరిస్థితి? ఏంటి పరిస్థితి? తపస్సు చేసినటువంటి వాడు ఏ కోర్కెలు కోరినా వరం ఇచ్చినారా లేదా? ఎందుకు ఇచ్చినారు? మనస్సుతో అడుగుతున్నాడు. మనసు శాశ్వతమైంది కాదు, సత్యమైంది కాదు. దానికి ఎన్ని ఇచ్చినా వాడేం చేస్తాడు? శాశ్వతమైన దానికి ప్రశ్న లేదు, వరము లేదు, అడగాల్సిన అవసరము లేదు. అంటే పోయేది ప్రశ్నిస్తూ ఉంది. పోయేదానికి ఎన్ని జవాబులు ఇచ్చినా, ఎన్ని శక్తులు ఇచ్చినా అది నిలుస్తుందా, దక్కుతుందే? అందరూ నాశనమైనారు. కాబట్టి ప్రశ్న పుట్టిందంటే నీకు అనుభవం ఉందనుకో, ప్రశ్న పుట్టింది వెంటనే అది మూలంలోకి నువ్వు వెళ్ళింటే, ప్రశ్న పుట్టిన వెంటనే అది బాహ్యానికి వెళ్ళకుండా ఏ ఏ యొక్క ఆలోచనలను కానీ ఏ యొక్క అనుభవాలను కానీ రెండవదంటూ ఉండేటట్లుగా అక్కడ అవకాశం లేకుండా ఒకటి అయిపోతుంది. అది లేచి లేవగా అనేది ఒకటైపోతుంది. అంతటి ఎరుక ఉంటుందన్నమాట. రెండవ దానికి అవకాశం లేకుండా చేస్తుంది అది. అందువల్ల ప్రశ్న లేదు వాళ్ళకు. అందుకే నువ్వు ప్రయత్నం చేయాలి, అనుగ్రహం కావాలి. అనుగ్రహం ఖచ్చితంగా కావాలి, నీ ప్రయత్నం ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే మనస్సు ఉన్నంతకాలము ప్రయత్నం అవసరం. ఆత్మానుభూతి కలిగిన తర్వాత మనసు మాయమైపోతుంది. మాయమైపోతుందని మనం అంటున్నాం కానీ అది లేనిది ఉన్నట్లుగా కనపడింది కాబట్టి లేనిది లేకుండా పోతుంది అంతే. అది మాయం కావడమా ప్రత్యక్షం కావడం అనేటువంటిది వర్తించదు ఇక్కడ. అందువల్ల ప్రతి మనిషి కూడాను భగవంతుని అనుగ్రహాన్ని గ్రహించవచ్చు. దానికే భగవాన్ అన్నాడు, అరుణాచలానికి నీవు వచ్చినట్లయితే నీలో అనుగ్రహం పనిచేస్తూ ఉంటుంది. కాబట్టి అనుగ్రహాన్ని అక్కడ దాని గురించి నువ్వు ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఇక నువ్వు చేయాల్సిందేంటి? నీ ప్రయత్నం. అరుణాచలంలో ఉన్నప్పుడు అనుగ్రహం ప్రవేశించి ఉంటుంది, అది పోదు. పోతే దాన్ని అనుగ్రహం అనేది ఎందుకంటారు? మనసు అంటారు. కాబట్టి అనుగ్రహం అనేది నీలో శాశ్వతంగా ఉంటుంది. ఎక్కడ మిస్టేక్? సాధన లేదు. సాధన లేకపోవడానికి, సాధన చేస్తున్న వానికి ఏదో ఒకటి గట్టిగా పట్టుకుంటుంది. విషయవాసన, సంస్కారమా, కోరిక, శరీర, దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. దానిలో వెంట పడతావు, అది నిజం అనుకుంటావు. అనుగ్రహాన్ని ఎప్పుడు గుర్తిస్తావు? అనుగ్రహానికి అవకాశం ఎట్లిస్తావు? నువ్వు బయటికి పోతావు అంటే. కాబట్టి ప్రయత్నం, ప్రయత్నము దేనికి? దాని వెంట పడకుండా ఉండడానికి, అది లేకుండా చేసుకోవడానికి ప్రయత్నం, అనుగ్రహం కోసం కాదు.
అనుగ్రహం ఉంది, అది విస్తరిస్తూ ఉంటుంది. ఇంకా ఇది కరిగే కొద్దీ అది విస్తరిస్తూ ఉంటుంది. అది మనసుతో చెప్పాల్సి వస్తే, మనసు లేకుండా అది విస్తరిస్తాందే కాదు. అంతటా ఉంది అన్నారు కదా, అంతటా ఉంది అన్నారు. అంతటా ఉంది. ఎందుకంటే నాకు కూడా తెలుసు. నాకెట్లా తెలుసు? నా మనసు సర్వ విశ్వమంతా వ్యాప్తమైంది, అంతటా ఇదే ఉంది. మనసు కూడా అంతా తెలుసు, ఆత్మకు అంతా తెలుసు, తేడా లేదా? ఇది మారుతూ ఉంది, వస్తూ ఉంది, పోతూ ఉంది, దీని అడ్రస్సే లేదు, దానికి అది లేదు కదా. అందుకోసం ప్రతి మనిషి అంతర్ముఖంలోకి ప్రయాణం చేయడానికి ప్రతి క్షణము ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఏ క్షణమైతే నువ్వు బయటికి పోతావో అక్కడ నీవు ఆటంకాన్ని కొని తెచ్చుకుంటున్నావు నీ ప్రయత్నంతో. కాబట్టి ప్రతి క్షణం అంతర్ముఖం వెళ్ళడానికి నువ్వు ప్రయత్నం చేస్తూ పోతేనే తొందరగా పని పూర్తవుతుంది. కానీ అనుగ్రహమే చూసుకుంటుందిలే అని కొందరు, నాకు ప్రయత్నం చేయడానికి సాధ్యం కాలేదని కొందరు, అక్కడ అనుగ్రహాన్నన్నా నిందిస్తారు, లేదా నిన్ను నువ్వన్నా నిందించుకుంటావు. ఇవన్నీ కన్ఫ్యూజే. కానీ అనుగ్రహము పనిచేస్తూ ఉంది, దాంట్లో అనుమానం లేదు. నీ ప్రయత్న లోపమే, ఇది మాత్రం దృష్టిలో పెట్టుకొని దేని మీదనే నీవు అంతర్ముఖంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చెయ్యి, అనుగ్రహం నిన్ను లాక్కుంటుంది, లేకపోతే ప్రపంచం లాక్కుంటుంది, మళ్ళా ప్రపంచంలోకి పోతాం. కాబట్టి ప్రతి మనిషి సాధకుడు అంటే మనసు బయటికి వెళ్లకుండా అంతర్ముఖంలోకే పోయేటట్లుగా ప్రయత్నం చేస్తూ పోవాలి. నీ స్నేహితులు ఉన్నారు, బంధువులు ఉన్నారు, కుటుంబం ఉంది, అందరినీ ఆధారం చేసుకొని పంచభూతాలు ఉన్నాయి. ఈ సర్వశక్తులు సర్వాన్ని ఒడ్డి నీవు అంతర్ముఖంలోకి పోయేకి ప్రయత్నం చేయాలి.
అంతేకాని సర్వాన్ని వదులుకొని దీన్ని వెంటబడడం అనేటువంటిది అది ఎంత అజ్ఞానము అంటే ఊహ ఊహకు కూడా అందదు. కాబట్టి సత్యం లోపలుంది, సాధ్యం కాలేదు. సాధ్యం కాలేదంటే ఏముందని సాధ్యం కాలే? బయటికి వెళ్తోంది కాబట్టి మనసు లోపలికి పోవడానికి సాధ్యం కాలే అంతే. ఎందుకు బయటికి పోతా ఉంది? కారణం నీకు తెలుసు. నీలో ఉండేటువంటి విషయవాసనలు, సంస్కారాలు, కోరికల వల్ల నువ్వు బయటికి పోతా ఉన్నావు. ఇవన్నీ పరిశీలించుకో, ఎవడు వాడు పరిశీలించుకోవాలి. ఏది ఏ ప్రయత్నం చేసినా ఏ రకంగానైనా నువ్వు అంతర్ముఖంలోకి వెళ్ళాలి. ఈ మనస్సు అనేటువంటిది ఎక్కడి నుంచి పుడుతూ ఉందో ఆ మూలములోకి చేరుకోవాలి. ఇదే ప్రతి ఒక్కరు చేయాల్సినటువంటి సాధన. అప్పుడు ఏ ప్రశ్నలు కానీ, శరీర భావన కానీ, లోకభావన కానీ రెండవది అంటూ ఉంటే కదా నీకు ఇవన్నీ ఉన్నది ఒకటే అనేటువంటి తెలుసుకోవాలి అంటే అంతటి మూలములేకి వెళ్ళినట్లయితే ఎవరికైనా సాధ్యం, సహజము.